ఆ రంగా రాధా గారి మిత్రమండలి ఏదైతే ఉందో దాన్ని ప్రస్తుతం చెన్నుపాటి శ్రీను గారు చూస్తున్నారనేది తెలిసిన విషయం. కానీ కంప్లీట్గా అది మీ చేతుల్లోకి తీసుకుందాం అని అనుకుంటున్నారనేది, అంటే మీ వాళ్ళ దగ్గర నుంచి మీ అనుచరులు ఎవరైతే ఉన్నారో దాన్ని ఆ విధంగా పబ్లిసిటీ చేస్తున్నారు బయట. దాని మీద మీ ఒపీనియన్ ఏంటండి అసలు?
రాధారంగ మిత్రమండలి అనేది కేవలం వంగవీటి కుటుంబంలో ఈ ఆర్గనైజేషన్ నడిపించే వాళ్ళ కిందే ఉంటుందండి. అది ఇంతకు ముందు వరకు రాధా దగ్గర ఉండేది. ఇప్పుడు ఏ రోజైతే తను ఈ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత నేను అందరినీ కలవటం జరిగిందో వాళ్ళందరూ కూడా నాకు పూర్తి సపోర్ట్ ఉన్నారు. అంతేగాని చెన్నుపాటి సీను దగ్గర ఉందనేది అతను బహుశా వాళ్ళతో ఎప్పటి నుంచో ఉన్నాడు కలిసిమెలిసి, తనకి ఎటువంటి రైట్ లేదనేది నేను చెప్పగలుగుతాను తప్పనిసరిగా, స్పష్టంగా.
స్పష్టంగా
ఎందుకంటే రాధారంగ మిత్రమండలికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయండి. ముఖ్యంగా ఎవరైనా ఇబ్బందులు ఉంటే కాపాడాలి, అంటే వాళ్ళ ప్రాణానికి కూడా తెగించి అడ్డుపడాలి. ఇప్పుడు ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, చిన్న విషయం మీకు నేను చెప్తాను. ఎవరన్నా ఒక ఆడపిల్లని ఏడిపిస్తున్నారు అనుకోండి, గబగబా వెళ్ళి మనం, అంటే ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగింది, చేతిలో ఫోన్స్ వచ్చినాయి, 100 కొడితే డైల్ చేస్తే వచ్చేస్తుంది. కానీ పాత రోజుల్లో ఫోన్లు ఏం లేవు. ఒక పౌరుడిగా, ఒక బాధ్యత గల పౌరుడిగా ఒక ఆడపిల్లని ఆ సంఘంలో పెరుగుతున్నటువంటి నువ్వు ఖండించాలి అని అనుకున్నప్పుడు మొట్టమొదట నువ్వు వెళ్ళి అడ్డుపడతారా లేదా మీరే చెప్పండి.
అడ్డుపడతారు.
అదే రాధారంగ మిత్రమండలి సభ్యుల్లో ఉన్నటువంటి మొట్టమొదటి దాన్ని బైలాసే అనుకోండి, లేకపోతే ఇంకేమన్నా అనుకోండి, అర్హత నేను చెప్పగలిగేది. కానీ
అదేనా లేదంటే సామాజిక వర్గం అని చెప్పేసి ఏమన్నా ఐడియా ఉందా?
సామాజిక వర్గంతో సంబంధం లేదండి. రాధారంగ అసలు రంగా గారితో పాటు కానీ రాధా గారితో పాటు ఉన్న వ్యక్తులు పేర్లు మీకు ఒక 5-6 పేర్లు చెప్తా, చాలా ఉన్నాయి, 5-6 పేర్లు చెప్తా, దాన్ని బట్టి ఏ సామాజిక వర్గం మీరే లెక్క పెట్టుకోండి. నానాజీ 7 అని అంటారు, ఆయన కూడా ముస్లిమే. మునుస్వామి, అరవ భాస్కరు, కన్నప్ప, పెద్దకృష్ణ, చిన్నకృష్ణ, రాంబాబు, చాలామంది అసలు మీరు తీసుకోండి, మంగళగిరి మస్తాన్, ఇలా సుబాని, ఇంకా ఇమ్రాన్, అట్లా మరి వీళ్ళందరూ ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. విల్సన్, గ్రిటన్, వీళ్ళందరూ ఎవరండి?
వీళ్ళందరూ రంగా గారి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కాదు. అసలు ఇంకా చెప్పాలంటే ఇప్పుడు నేను చెప్పిన పేర్లు అన్నింటిలో ఒక్కళ్ళు కూడా లేరు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. కేవలం ఒక ఆశయం అండి అది. ఆ ఆశయానికి ధైర్యం చేసి ఎవరైతే ముందుకు వస్తారో, అన్యాయాన్ని ఎదుర్కోగలుగుతారో వాళ్ళకే అర్హత ఉంటుంది. అదే చెన్నుపాటి సీను పెట్టుకోవడానికి ఏమాత్రం అర్హత లేదని కూడా నేను చెప్పగలుగుతాను. ఎందుకు?
ఏ విధంగా చెప్పగలుగుతారు మీరు?
మీ మీడియా పరంగానే ఆయన ఎలాంటి కాల్మనీ కేసుల్లోనూ ఇంకా వేరే వేరే విషయాల్లో ఉన్నాడని చెప్పని అన్ని రకాలుగా బయటకు వచ్చింది. అతని మీద కేసులు పెట్టడం జరిగింది. రాధారంగ మిత్రమండలి పూర్తిగా విరుద్ధం ఉండేది. ఒక ఆడపిల్లని కాపాడాలి లేదా కష్టాల్లో ఉన్నవాడిని కాపాడాల్సినటువంటి రాధారంగ మిత్రమండలి సభ్యులకు ఉన్నటువంటి బాధ్యత, ఇతను డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు కట్టని వాళ్ళని వడ్డీ వ్యాపారాలు చేస్తూ కాల్మనీలో హెరాస్ చేస్తూ కట్టలేనటువంటి ఆడవాళ్ళని అవసరమైతే వ్యభిచారంలోకి కూడా దించడానికి కూడా సిద్ధపడ్డారని చెప్పని అప్పుడు కథనాలు బాగా వచ్చినాయి. అతని మీద కేసులు కూడా నమోదైనాయి. అలాంటి వ్యక్తి ఎలా అర్హత పొందుతాడండి దానికి? అతనికి ఏమాత్రం అర్హత లేదు. ఒకవేళ అతను పెట్టుకుంటున్నా అతనికి అర్హత లేదని చెప్పని నేను మీ ఛానల్ ముఖంగా కూడా నేను తెలియజేస్తున్నాను. దానికి అర్హత ఉండాలండి. ఒక పేదవాడికి అండగా ఉండాలి, అంతేగాని పేదవాడిని దోచుకు తినేటట్టుగా కూడా ఎప్పుడు ఉండకూడదు. ఆడవాళ్ళని కాపాడేటట్టు ఉండాలి కానీ చెప్పి ఆడవాళ్ళ శీలాల్ని, వాళ్ళ యొక్క మనోభావాల్ని కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టే తరంగా ఎప్పుడు ఉండకూడదు. అలాంటి వాడు రాధారంగ మిత్రమండలికి రాధారంగ మిత్రమండలి సభ్యుడిగానే పనికిరాడు. అలాంటప్పుడు రాధారంగ మిత్రమండలి అతను ఏ విధంగా అతను ముందుకు తీసుకెళ్తాడండి? అర్హత ఏముంది? అదొక యజ్ఞం లాంటిది.
వంగవీటి నరేంద్రకి రంగారాధ మిత్రమండలి ముందుకు తీసుకువెళ్ళడానికి ఉన్న అర్హతలు ఏంటండి అసలు?
తప్పనిసరిగా ఎవరైతే ఇబ్బందులు ఉన్నా ఏదున్నా ముందుకు వెళ్ళగలగాలి. ఈ మాట చెప్తాను ఉంటాం. పోనీ నరేంద్ర ఏం తీసుకెళ్ళాడు అనేది కూడా మీకు తెలియాలి కదా.
అవును.
అయితే గొట్టిపాడు విలేజ్లో, గొట్టిపాడు గ్రామంలో, గుంటూరు జిల్లా ఎస్సీ సోదరుల మీద దాడి జరిగిందండి. ఒక దాదాపు సంవత్సరన్నర పైన అయింది. అప్పుడు నేను అక్కడ ఉన్నటువంటి నాకు తెలిసినటువంటి కొంతమందికి చెప్పి, నేను వస్తున్నాను, మీ ఇబ్బంది నేను తీరుస్తాను, ఏంటిదో తెలుసుకుంటానని చెప్పి నేను బయలుదేరగానే సడన్గా ఒక సిఐ వచ్చి నన్ను అరెస్ట్ చేశారు. అక్కడికి జస్ట్ కమ్యూనికేషన్ వెళ్ళింది, ఇమీడియట్గా అరెస్ట్ చేశారు. నా వెహికల్ని బ్లాక్ చేశారు. ఎందుకనన్నా మీరు అక్కడికి వెళ్ళటానికి లేదు. ఎందుకు వెళ్ళటానికి లేదు? ఎవరు కాదండి, వంగవీటి కుటుంబం నుంచి అక్కడికి వెళ్ళకూడదని. ఎందుకంటే అంత నవ్వు, అసలు ఒక సిఐ ఆ సిచ్యువేషన్లో నవ్వుతుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది.
మాకు ఇన్స్ట్రక్షన్స్ అండి, మేము చెప్పలేము. అంటే ఒకవేళ మేము వెళ్తే తప్పనిసరిగా అక్కడ ఎవరు, అది పూర్తిగా అధికార బలంతో చేసినటువంటి ఒక సామాజిక వర్గం ఉండేది,
అధికార బలంతో
చేసినటువంటి ఆ సామాజిక వర్గమే ఒక సామాజిక వర్గం అతి దారుణంగా ఎస్సీస్ మీద దాడులు చేశారు. ఒక్క కేసు కూడా లేదు వాళ్ళ మీద, దాడి చేసిన వాళ్ళ మీద ఒక్క కేసు కూడా లేదు. కనీసం మీడియాకి జస్ట్ ఒక స్క్రోల్ లాగా వచ్చింది. 15 నిమిషాల్లో దాని మీద ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు 2 మినిస్టర్లు, 4 ఎమ్మెల్యేలు దాని మీద పనిచేశారు. ఒక్క విషయం కూడా బయటికి రాకుండా. దానికి వెళ్ళి తర్వాత అయినా కానీ వెళ్ళి వాళ్ళని పలకరించి వచ్చిన వాడిని నేనే, నా సామాజిక వర్గం కాదు అది. ఇంకోటి ఇట్లా లిస్టులో ఫాతిమా కాలేజ్ విషయంలో కూడా వెంటనే వాళ్ళ గురించి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ రిప్రజెంటేషన్ విషయంలో కానీ వాళ్ళని నంద్యాలలో కూడా వాడుకోవటం, స్వయంగా ఈ ముఖ్యమంత్రి వాళ్ళని అతి దారుణంగా వాడుకున్నందుకు వాళ్ళకు కూడా మద్దతు తెలియజేయడానికి నేను వెళ్ళాను. మీడియా పరంగా కూడా నేను చెప్పాను. వాళ్ళు చేస్తున్నటువంటి ఒకరోజు నిరాహార దీక్షల్లో ఒకరోజు నేను కాసేపు కూర్చున్నాను, వాళ్ళ కష్టాలు తెలుసుకున్నాను, తప్పనిసరిగా వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని చెప్పని ప్రయత్నం చేశాను. అదేవిధంగా మొన్న మధ్య చింతమనేని కూడా ఎస్సీ సోదరుల గురించి కొన్ని వ్యాఖ్యలు బయటకు వచ్చినాయి, దాని మీద కూడా నేను ఖండించాను. ఇంకా చెప్పాలంటే స్వయంగా ముఖ్యమంత్రి నాయి బ్రాహ్మణుల్ని అతి దారుణంగా సెక్రటేరియట్లో మిమ్మల్ని తంతాను అని చెప్పని అన్నాడు. వాళ్ళు చేస్తున్న నిరసనలో కూడా నేను వెళ్ళాను, వాళ్ళకి మద్దతుగా కూర్చున్నాను. ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ నన్ను పిలవండి అని చెప్పాను, దానిలో ముందున్నాను. ఇట్లా చేసుకుంటూ వెళ్తాను ఉన్నాను. అదే అర్హతలండి. నన్ను పిలవక్కర్లా, ఏమండి నాకు ఈ కష్టం వచ్చిందని నన్ను పిలవక్కర్లా. నాకు తెలిసి దానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో ఎప్పుడు ఎవరికి వాళ్ళు కొంతమంది వాళ్ళ ప్రయత్నం వాళ్ళు ప్రొటెస్ట్ చేసుకుంటుంటారు కొంతవరకు, అది సరిపోవట్లేదు, దానికి ఇంకొద్ది బలం యాడ్ అవ్వాలనుకున్నప్పుడు వెంటనే నాకు మాత్రం అందితే నేను వెళ్ళిపోతాను. అదే ముఖ్యమైన అర్హత. నా సామాజిక వర్గమా, దీనివల్ల నాకు మీడియాలో ఏ మైలేజ్ ఉంటుంది అని. మరి ఇవన్నీ చేసినవి ఎక్కడన్నా మీడియాలో వచ్చినాయా ఇప్పటివరకు? ఎక్కడ రాలేదు. అది వచ్చినాయా లేదన్న తపనతో నేను చేయలే, నేను దానిలో ఉన్నానా లేదా అనే ఒక్క కాన్సెప్ట్తోనే నేను వర్క్ చేశాను, అంతే.
మీ తమ్ముడు రాధా గారు వైసీపీ పార్టీ నుంచి విడిపోతున్నారు అని తెలియగానే, అంటే బయటకు వస్తున్నారు అని తెలియగానే, సో కంప్లీట్ బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ పార్టీ నుంచి మీకు ఆహ్వానం అందిందని ఒక టాక్ వచ్చింది, వాస్తవం అండి?
ఏమో మరి మీరే చెప్తున్నారు.
అవునా? అంటే రాలేదా మీకు?
వచ్చిండుంటే బహుశా అది బయటికి కూడా వచ్చేదిగా, పూర్తిగా పబ్లిక్ కూడా తెలిసేది. నా తమ్ముడు వెళ్ళిపోతే నన్ను తీసుకోవాలని రూల్ ఏముంది? మేమిద్దరం అపోనెంట్స్ కాదుగా.
ఆ పార్టీ నుంచి బయటికి రావడానికి అసలు కారణాలు ఏంటండి అంటే మీకు తెలిసి?
అంటే ఒకటండి, వాళ్ళకి వచ్చిన వివాదం వల్ల ఒక సీటు విషయంలోనే తను ఏదో సెంట్రల్ సీట్ని అడగడం జరిగింది. ఆ సెంట్రల్ సీట్ని వేరే మల్లాది విష్ణుకి ఇవ్వటం, అది ఆ పార్టీ అధినాయకుడి యొక్క ఇష్టం. అది అంటే ఆయన ప్రతి సీట్ని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు అనేది మనకి కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు సేమ్ అదే సెంట్రల్ సీట్ నుంచి ప్రజారాజ్యం అప్పుడు రాధా పోటీ చేశాడు, మల్లాది విష్ణు కూడా పోటీ చేశాడు అప్పుడు కాంగ్రెస్ నుంచి. రాధా రంగా గారి అబ్బాయి, మల్లాది విష్ణు రంగా గారి అనుచరుల్లో ఒకడు. మరి రంగా గారి అనుచరులతో, రంగా గారి అనుచరుడైనటువంటి మల్లాది విష్ణుతో పోటీకి దిగినటువంటి రాధా ఓడిపోయాడు. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ సీట్ల అలాట్మెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా ఆలోచించి ఉండొచ్చు. ఆల్రెడీ నువ్వు అతనికి సీట్ అలాట్ చేసిన, ఇంతకుముందు మీ ఇద్దరు కంటెస్ట్ చేసినప్పుడు అతని దగ్గర ఓడిపోయావు నువ్వు, సో మీ ఇద్దరు క్యాండిడేట్స్ని పోలిస్తే అతను బెటర్ అనుకుని ఆయనకి ఇచ్చి ఉండొచ్చు. అదే నేను అనుకుంటాను. ఆ సీటు వివాదంతోనే తను బయటకు రావడం జరిగింది.